పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా vemulawada పట్టణంలోని జూనియర్ కళాశాల మైదానంలోని పోలింగ్ బూత్ నెంబరు నూట డెబ్బై రెండులో బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరుగుతున్నాయని, దేశ భవిష్యత్తు కోసం ప్రజలందరూ సరైన నాయకుడిని ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు. ఆయన వెంట బీజేపీ నాయకులు కుమారి శంకర్ తదితరులు ఉన్నారు. ఆయన వెంట బీజేపీ
సార్వత్రిక ఎన్నికలు ఈసారి అయితే దేశ పరిస్థితికి సంబంధించిన విషయాలు కనిపిస్తూ ఉన్నాయి మనకు. మరి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం అధికారంలోకి రావడానికి, బండి సంజయ్ గారిని రెండోసారి గెలిపించడానికి, మూడోసారి ప్రధానమంత్రి ప్రధానమంత్రి చేయడానికి దాదాపు సంసిద్ధులే ఉన్నారు, ఎక్కడ కూడా అనుమానం లేదు. అంటే దాదాపు ఒక డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఒక జాతీయవాదం, ఒక దేశభక్తియుతంగా మనకు కనిపిస్తూ